Hello everyone, welcome to sixty four Arts. ఈరోజు మనం జీడిపప్పు నేతి ఉప్మా చేస్తున్నామండి. ఏమండి, ఇది ఇద్దరికే వస్తుందండి. కొత్త పెళ్లి కూతురు వంటలు కాబట్టి నేను ఇద్దరికే చూపిస్తున్నానండి. చక్కగా ఇద్దరికి వస్తుంది. ఏ టు జెడ్ చక్కగా మీ అత్తగారిని కానీ అమ్మగారిని కానీ ఏం అడగక్కర్లా, ఏ టు జెడ్ డీటెయిల్గా చెప్తా. కొన్ని రెసిపీస్ తీసుకుందాం. ఈ రెసిపీస్ నేను వేసేటప్పుడు వన్ బై వన్ చెప్తానండి మీకు. అట్లాగే ఏంటంటే కొత్త ప్యాన్ అనుకోండి, కొత్త ప్యాన్ మీద స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ ఏంటంటే కనుక రాదు. అది అలా తీసారనుకోండి సరిగ్గా రాదు. జస్ట్ అలా వేడి చేశారనుకోండి చక్కగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, జస్ట్ లైట్గా అలా వేడి చేస్తే చాలు, అలా వచ్చేస్తుంది అనమాట. చూడండి, అలా వచ్చేస్తుంది అంతే. చాలా తేలిక కదా ఇట్లాంటివి కూడా. ఆ తర్వాత శుభ్రంగా దాన్ని వాష్ చేసేద్దాం. చూడండి, అవన్నీ ఇంగ్రీడియంట్స్ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. జస్ట్ చాలా ఈజీ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఈజీ. ఫస్ట్ ఏం చేద్దామంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసేయండి. ఆ తర్వాత నెయ్యి, మన జీడిపప్పు నెయ్యి ఉప్మా కదా, నెయ్యి ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాము. చక్కగా కొద్దిగా అవ్వాలి కదా, చూడండి అలా చేయి పెట్టి అలా చూసారనుకోండి. చూడండి, తర్వాత పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్, ఇద్దరికే కదా. తర్వాత టెంపరింగ్ సీడ్స్ అంటారు కదా, తాలింపు గింజలు. ఏమండి పచ్చిశనగపప్పు ఏంటి అట్లా ఏంటి అని అలా అనుకోవద్దండి. పచ్చిశనగపప్పు అర్థం కాలేదనుకోండి, గూగుల్లో శుభ్రంగా వెళ్ళిపోయి పచ్చిశనగపప్పు ఇన్ ఇంగ్లీష్ అని కొట్టారనుకోండి, ఆ పేరు వస్తుంది. ఒకవేళ మీకు పచ్చిశనగపప్పు తెలుగు అర్థం కాకపోతే. తర్వాత గ్రీన్ చిల్లీ ఒక రెండు వేసేయండి చాలు. మీరు వండేటప్పుడే గుమ్మ గుమ్మ గుమ్మని వాసన వచ్చేస్తుందండి. తర్వాత కాజు వేసేయండి, కాజు వేసేయండి. కాజు ఎప్పుడు మాడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏ రెసిపీ అయినా సరే సిమ్లోనే పెట్టి వండాలి, అది బేసిక్ పాయింట్. సిమ్లో పెట్టి వండితే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇది కొత్త పెళ్లి కూతురు వంటలు కదా, చక్కగా మీ వాళ్ళందరూ ఈ వీడియో షేర్ చేయండి. కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత కరివేపాకు, కర్రీ లీవ్స్. ఈ కొత్త పెళ్లి కూతురు వంటల సిరీస్లో ఇద్దరికీ వస్తుందండి చక్కగా రెసిపీ. చక్కగా హ్యాపీగా వన్ బై వన్ చెప్తాను, ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత వచ్చి వాటర్ అండి. వాటర్ ఎప్పుడైనా సరే ఈ ఉప్మాకి ఏంటంటే ఒకటికి మూడు గుర్తుపెట్టుకోండి, ఒకటికి మూడు. ఒక చిన్న గ్లాసు తీసుకున్నారనుకోండి, ఒక కప్పు రవ్వ అదే గ్లాస్తో మూడు పోసేయండి అంతే. ఫస్ట్ వాటర్ పోయాలి. వాటర్ ఏంటంటే బాగా కాగాలండి. సిమ్లో పెట్టేనే బాగా కాగించుకోండి. తర్వాత సాల్ట్ చూసారు కదా, నేను ఒక కప్పుకి ఒక టేబుల్ స్పూన్, ఒక టీ స్పూన్ అండి, అది టీ స్పూన్ సాల్ట్. బాగా కలిపేసేయండి. చాలా చాలా ఈజీగా మెథడ్తో చెప్తానంటే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. కాకపోతే ఏంటంటే కావాల్సిన పదార్థాలు దగ్గర పెట్టుకోండి, వెంటనే టక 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 అయిపోద్ది అనమాట. చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. తర్వాత రవ్వ చూసారు కదా, ఇందాక మనం ఏం చేసాము, దీంతో మూడు కప్పులు వాటర్ పోసాం. సేమ్ అదే కప్పుతోటి రవ్వ తీసుకున్నాం, ఉప్మా రవ్వ.
అలా కలుపుతూ పోయాలండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక అలా పోసి ఒకేసారి పోసారనుకోండి గడ్డల గడ్డలు అయిపోద్ది. అది చాలా ఇంపార్టెంట్. అందుకని ఎప్పుడైనా రెసిపీ అనేది ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు ఏ టు జెడ్ చక్కగా చూడండి. చూసి ఆ తర్వాత ఏమేం కావాలో పేపర్ మీద రాసుకొని అన్నీ దగ్గర పెట్టుకొని వన్ బై వన్ చేశారనుకోండి చాలా ఈజీ అయిపోద్ది. ఇవన్నీ మనకు వచ్చేసినాయిలే, ఏం దాని తర్వాత ఇది దీని తర్వాత ఇది వేసేద్దాం అని చెప్పి అనుకున్నారనుకోండి అటు ఇటు కాకుండా అయిపోద్ది. పర్ఫెక్ట్గా చేయాలండి. పర్ఫెక్ట్గా మీరు ఒక్కసారి చేశారనుకోండి జీవితాంతం గుర్తుంటుంది అనమాట. అసలు కంప్యూటర్ లాగా చేసేస్తారు, టకటకటక చేసేస్తారనమాట. చూడండి, మరి కొత్త పెళ్లి కూతురు వంటలు అంటే కనుక నేను ప్రతిదీ డీటెయిల్గా చెప్పాలి కదా. చూడండి. సో అట్లాగే దీంట్లో ఏంటంటే మన హోటల్లో వెళ్తాం, ఉప్మా ఇస్తాడు, తెల్లగా మల్లెపూలాగా ఉంటుంది. ఎలా ఉంటుంది అది కూడా చెప్తా. మరి ఫస్ట్ మీ శ్రీవారికి చేసి ఉప్మా చేసి పెడుతున్నప్పుడు ఆ ఉప్మా చూస్తే ఆయనకి ఎలా అనిపించాలి? బా అనిపించాలి. అనిపించాలి అంటే చక్కగా పర్ఫెక్ట్గా ఏ టు జెడ్ తెలుసుకొని చేశారనుకోండి. మూత పెట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ సిమ్లోనే ఉండాలి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. చూడండి అలా వచ్చింది. ఇప్పుడు మన ఒరిజినల్గా ఉప్మా ఇలా ఉంటుంది. మరి తెల్లగా ఉండాలంటే ఎట్లాగా? అట్లాగే బండి మీద చట్నీ, బండి మీద చట్నీ భలే టేస్ట్ ఉంటుంది కదా. సో పాలు చూసారా, కొద్దిగా మిల్క్, కాగబెట్టిన పాలు చక్కగా అలా పోసారనుకోండి ఉప్మా ఏంటంటే తెల్లగా మల్లె పూలాగా ఉంటుంది. దాని పక్కన బండి మీద చట్నీ, అది కూడా చూపిస్తా. బండి మీద చట్నీ బ్రేక్ఫాస్ట్ అదిరిపోద్ది అనమాట. ఏం చేస్తారు అన్నాం అనుకోండి, నేతి జీడిపప్పు ఉప్మా ప్లస్ బండి మీద చట్నీ అని చెప్పండి అంతే. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొరియాండర్ లీవ్స్. ఓకే చూడండి ఎలా ఉందో, జారిపోతుంది కదా. జారుడు బండి మీద ఎలా అయితే జారుతామో అంత ఈజీగా జారుద్ది నేను చెప్పిన పద్ధతిలో చేస్తే కదా. కానీ ఖచ్చితంగా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, మీ అమ్మాయిలకి మీ అబ్బాయిలకి వాళ్ళకి షేర్ చేసేయండి. మరి తర్వాత నెక్స్ట్ ఏంటి, మనకి దీంట్లో మనకి చట్నీ కావాలి. ఆ చట్నీ కూడా ఏంటి, ఆ టేస్ట్ కూడా బండి మీద చట్నీ ఉంటుంది కదా, ఎన్నిసార్లు వేయించుకుంటాం ఆ బండి మీద చట్నీ కంటే. పచ్చిమిరపకాయలు పచ్చియే, పచ్చిమిరపకాయలు అంటే పచ్చి వేసేయండి, బండి మీద అలాగే వేస్తారు. కొబ్బరి, తర్వాత చూ వేరుశనగపప్పు, ఇద్దరికే కదా చట్నీ, చక్కగా సరిపోదు చట్నీ. ఒకవేళ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు. కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్, చూడండి కొద్దిగా సాల్ట్ అనమాట. ఈ మిక్సీ కూడా మీరు ఏం చేస్తారు అంటే కనుక ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే అలా మూత పెట్టేసిన తర్వాత మిక్సీ వేసేటప్పుడు ఏంటంటే జస్ట్ ఒక్కసారి మామూలుగా వేయాలి, వాటర్ గీటర్ ఏం కలపద్దు, మామూలుగా వేసేయండి అంతే. మామూలుగా వేసారనుకోండి సరిపోద్ది. ఆ తర్వాత కొద్దిగా మూత తీయండి, చూడండి అలా వస్తుంది. ఏదన్నా ఒకటి రెండు కొబ్బరి ఏదన్నా నలకలేదనుకోండి ఇంకొద్దిగా ఇంకొకసారి వేయండి. చూడండి ఫైనల్గా అలా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. తర్వాత కొద్దిగా వాటర్, మరి వాటర్ ఎక్కువ పోయబాకండి.
చేసేయండి. మళ్ళీ రెండు రౌండ్లు తిప్పేశారనుకోండి, అయిపోద్ది. చూసేద్దాం. అదిగా గట్టి చట్నీ అనమాట. చట్నీ గట్టిగా తినేవాళ్ళు ఉన్నారనుకోండి, అలా గట్టిగా వాటర్ కలపకుండా అలా తీసేయండి. లేదు కొద్దిగా ఇలాగా ఉండాలనుకోండి, కొద్దిగా నీళ్ళ నీళ్ళగా, ఎప్పుడైనా చట్నీ నీళ్ళ నీళ్ళగా ఉంటేనే బాగుంటుంది. అట్లాగా గట్టి చట్నీ కొన్నిటికే బాగుంటుందండి. కొద్దిగా కరివేపాకు వేసేసి మళ్ళీ ఒక రౌండ్ తిప్పేయండి. చూడండి, ఫైనల్గా అలా వచ్చేసింది చట్నీ, బండి మీద చట్నీ. ఇంట్లో కొత్తిమీర చెట్టు ఉంటే, ఖాళీ ఉంటే కొత్తిమీర చెట్టు మాత్రం పెంచుకోండి, చాలా ఉపయోగపడుద్ది. సో చట్నీ అంతా ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాం. ఇప్పుడు దాంట్లో కొద్దిగా వాటర్, ఆ తర్వాత తాలింపు సెక్షన్. ఏమండి, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, తాలింపు పెట్టకుండా, తాలింపు వేయకుండా ఎవరికీ పెట్టకూడదండి. అది చాలా ఇంపార్టెంట్. చూడండి, అక్కడ గిన్నె ఉంది చూసారు సరప్ప, ఆ గిన్నె చూసారా మాడింది. ఎందుకు మాడితే ఈ గిన్నెలు అంటే కనుక, మంట ఎక్కువ పెట్టేశారనుకోండి, ఎక్కువసేపు ఉంచేసారనుకోండి, దాంట్లో ఏంటంటే ఆయిల్ కానీ, ఈ తాలింపు గింజలు కానీ, లేకపోతే ఇవన్నీ కూడా కొద్దిగా ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గా తాలింపు అయిపోద్ది. మనం ఏ ఏ ఫోన్ మోగిందనో ఎటు మోగిందో టక్కున అటు వెళ్ళిపోయామనుకోండి, మళ్ళీ వచ్చేలోపు బాగా కాగిపోయి గిన్నె మాడిపోద్ది. కాబట్టి తాలింపు సెక్షన్ ఎప్పుడు ఎప్పుడు కూడా ఫ్రమ్ the beginning నుంచి ఎండింగ్ వరకు పూర్తి చేసే వెళ్ళండి. అది చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఏంటంటే గిన్నె అనేది మాడదు. దాంట్లో టెంపరింగ్ సీడ్స్, తర్వాత దాంట్లో కాస్త ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తారనుకోండి. చూడండి చూడండి ఒక నిమిషం ఏంటంటే కొద్దిగా బాగా వేడి చేద్దాం. ఆ తర్వాత దాంట్లో రెడ్ చిల్లీ ఒకటి వేస్తే చాలండి, ఎక్కువ అక్కర్లా, ఇద్దరికే కదా వంట. తర్వాత హింగ్, హింగు అంటారు కదా, అది హింగు వేయండి. హింగు వేస్తే చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. దాంట్లో మనం నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసాం. చెప్పాను కదండి, చక్కగా తాలింపు సెక్షన్ దగ్గర మాత్రం పూర్తయిన తర్వాత పక్కెళ్ళండి. ఆ తర్వాత ఆ చట్నీలో కలిపేయండి, ఆ వేడి మీద పోసేయండి. భలే ఉంటుంది కదా ఆ ఫ్లేవరు. చక్కగా ఉండేటప్పుడు ఆ స్మెల్ అనేది కేవలం లేడీస్ మాత్రమే ఎంజాయ్ చేయగలరండి. అలా బాగా కలిపేసేయండి. అట్లాగేంటంటే ఈ కొత్త పెళ్లి కూతురు వంటలు అంటే ఇద్దరికి వస్తుందండి చక్కగా, చక్కగా హ్యాపీగా. తర్వాత సర్వ్ చేయాలిగా, వండటం కాదండి, వడ్డించటం పెడతాం కూడా ఒక ఆర్ట్. ఆ సరదా అనేది. మరి మీరు ఏ కప్పు అయినా తీసుకోండి, ఆ కప్పు తీసుకుని ఏం చేస్తారు అంటే చక్కగా అలాగా ప్రెస్ చేయండి. మీరు ఏదైనా తీసుకోండి, ఏదైనా కప్పు తీసుకోండి. మీరు ఒక లవ్ సింబల్ తీసినారనుకోండి, లవ్ సింబలే వస్తుంది. మరి హోటల్లో మనం చూస్తాం కదా ఎట్లాగా టకటకటక ఏముందనమాట, జస్ట్ ఆలోచన ఉంటే చాలు టక్మని చేసేయచ్చు. చూడండి, దాంట్లో అలా బోల్డ్ ఇచ్చారనుకోండి, చూడండి నేతి జీడిపప్పు ఉప్మా, ఆ పేరే అద్భుతంగా ఉంటుంది కదా. దాంట్లో చట్నీ అలా పక్కేసేసి, సాదాపు అయితే కనుక చేత్తో తింటే టేస్ట్ వేరండి. స్పూన్ గీను వాడద్దు, అయినా కానీ స్పూన్ ఎట్లేదండి అంటారు. అందుకని స్పూన్ పెట్టేసి చేత్తో తినండి అని చెప్పండి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ కొత్త పెళ్లి కూతురు వంటల్లో మన ఈజీ రెసిపీతో మీ ముందుకి, అది కూడా ఇద్దరికే. ఓకే.